నంద్యాల మార్కెట్ యార్డ్ నందు నిర్వహించిన నూతన కార్యవర్గ సభ్యుల స- ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ సమక్షంలో చైర్మన్ గా గుంటుపల్లి హరిబాబు మరియు వైస్ చైర్మన్ గా రంగప్రసాద్, డైరెక్టర్లుగా స్వామి నాయక్, అజ్మీర్, నూర్ బాషా, నాగ్ కుమార్, ప్రమీల, విజయ్ కు- గౌరీ, అనసూయ, నాగలక్ష్మి, లీలావతి, నాగమ్మ, మదార్ సాహెబ్, పంబాజీ రవికుమార్, సుమలతలు దైవసాక్షిగా ప్రమాణ స్వీకారం చేశారు.
ఇంతకుముందు అదే బాధ్యత ఉన్నాడు, ఇప్పుడు అదే బాధ్యత ఉన్నాడు. అవును, thank you అండి, అందరికీ నమస్కారాలు. ఆ? ఫోటో దగ్గరికి వచ్చినామా? అనలేవయ్యా బాబు.
కొంచెం జరుగు మామ, మామ ప్లీజ్ మామ.
నన్ను ఎందుకు తప్పుతున్నారా నువ్వు?
వ్యక్తి గుంటుపల్లి వెంకటేశ్వర్లు కుమారుడు, ఆయన సీనియర్ లీడర్ పార్టీలో, ఆయన కుమారునికి హరిబాబుకు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా రావడం చాలా సంతోషకరం. నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అతను నేను ఇద్దరం కలిసి క్లాస్మేట్స్. అలాగే మా వాడు ఎప్పుడు left hand writer, left hand రైటర్కు అదృష్టం ఉంటుందంట. అందుకు హరిబాబుకి ఈరోజు అదృష్టం వచ్చింది. కాబట్టి మంచి రైతు కుటుంబం నుంచి వచ్చినాడు. రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఇవ్వడం చాలా సంతోషకరం. అలాగే ఈ మార్కెట్ యార్డుకు మన రాష్ట్రానికి వైసీపీ ఒక భూతం పట్టినట్టు ఈ మార్కెట్ యార్డు కూడా ఒక భూతం పట్టింది ముందరనే. ఇది గత సంవత్సరం నుంచి నేను ఫరూక్ సార్ చాలా సార్లు చాలా మీటింగ్లలో చెప్పినాం. రెండు వేల ఏడు వందల రూపాయలకు ఒక్కొక్క రూమ్ అద్దెకి తీసుకొని ఇరవై నాలుగు రూములను శిల్ప సహకార పేరుతో, శిల్ప బ్యాంక్ పేరుతో, మహిళా బ్యాంక్ పేరుతో, సమాఖ్య పేరుతో నడుపుతున్నారు. రెండు వేల ఐదు వందల రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు. నేను మార్కెట్ కార్యదర్శి గారిని కలిసి ఒకసారి నేను రిప్రజెంటేషన్ ఇచ్చాను, దీనిపైన చర్యలు తీసుకోమని చెప్పాను. ఈ ఫోర్జరీ సంతకాలు చేసి కృష్ణారెడ్డి అనే వ్యక్తి పేరుతో ఒక స్టాంపులు తీసుకొని ఫోర్జరీ చేసి దీనిలను కబ్జా కింద పెట్టుకొని సంవత్సరాల కొద్దీ వాడుకుంటూ తక్కువ రేటుకు అనుభవిస్తూ ఉన్నారు. వీటిని తక్షణమే హరిబాబు గారు తెలియజేయడంటే నువ్వు ఛార్జ్ తీసుకునే వెంటనే ఒక పదహైదు ఇరవై రోజుల వెంటనే దీన్ని తొలగించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది రైతులకు సంబంధించినది. రైతులకు ఇవ్వండి, లేకుంటే ఫ్రూట్స్ అమ్ముకునేటువంటి మైనార్టీ సోదరులకు ఇవ్వండి రూములు కాబడితే బాగుంటుంది. ఒక వ్యాపారస్తులకు వాళ్ళకి ఇస్తే ఇది మంచిదే పద్ధతి. ఒక టీ అమ్ముకునే వానికి ఇరవై ఐదు వేలు, ఒక మంచి పెద్ద పారిశ్రామికవేత్త, పెద్ద రియల్ ఎస్టేట్ బిజినెస్కు, పెద్ద సహకారకు రెండు వేల ఐదు వందలు. ఎక్కడి న్యాయం ఇది? ఇదన్నీ ఆలోచించండి. తప్పుడు సంకేతాలు వెళ్తాయి ప్రజలలోకి. కాబట్టి హరిబాబు నీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను, ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలా వన్ మంత్ లోపల. ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి ఫరూక్ సార్ ప్రపోజ్ చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే కొన్ని గైడ్ లైన్స్ రావాలా, కొద్ది ఆగుదామని చెప్తూ వచ్చినాను. నాకు దీనిపైన చాలా తతంగం జరిగింది. టెక్కె మార్కెట్ యార్డును కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత హరిబాబు పైన ఉంది. ఎందుకంటే దాన్ని కూడా కొన్ని కబ్జాదారులు చాలా మంది ప్లాన్ చేసి రికార్డులను క్రియేట్ చేసి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. దాని చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది. కోట్ల రూపాయలు విలువ చేసి టెక్కె మార్కెట్ యార్డును కూడా కొట్టేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి వాళ్ళను ఎవరిని కూడా వదిలిపెట్టకూడదు. ఖచ్చితంగా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని తెలియజేస్తున్నాను. మార్కెట్ యార్డు తరఫున ఏవైనా కూడా ఆయా
నేను మంత్రిగా, మైనార్టీ మినిస్టర్గా ఉన్నా. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిది పంతొమ్మిదిలో నేను హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు బ్రహ్మం కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం, మసీదులు కానీ, చర్చిలు కానీ, దేవాలయాలు కానీ, ఒక్కటి కూడా రాలేదు ఇంతవరకు, ఒక్క పైసా రాలే. నేను అన్నీ చూస్తే ఏముంది, అన్ని మొత్తం మనీ అంతా డైవర్ట్ చేసింది. కేంద్ర ప్రభుత్వం మనం వన్ ఫోర్త్ కడితే కేంద్ర ప్రభుత్వం టూ థర్డ్ ఇస్తూ ఉంది. అది ఆ మ్యాచింగ్ గ్రాంట్ కూడా గ్రాంట్ కట్టేసి అది కూడా తీసుకున్న థర్డ్ హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు వస్తే వన్ ఫోర్త్ కట్టి అవి కూడా అన్ని ఎకరాలు చేసి ఆ డిపార్ట్మెంట్లో పనిచేయలే. ఈ రకంగా ఒక పరిపాలనా విధానమే తెలియని వాడు మన ముఖ్యమంత్రి అయినాడు. మనం ఏం చేయగలేము ఆయన, మన కర్మ రాష్ట్రానికి. కాబట్టి ఆయన గురించి ఇప్పుడు ఆయన పరిస్థితులు నేను గురించి మాట్లాడాల్సిన నేను సొంత చెల్లె చెప్తా ఉంది. నిన్న వచ్చింది, మీరు పోయినారు, బహుశా ఏం చెప్పింది అయితే మాకు లేదు, కానీ ఆమెను ఖండిస్తూ ఉంది, తల్లి ఖండిస్తూ ఉంది. తల్లి లేనివాడు వాడు ఏం చేస్తాడు ఈ దేశంలో, ప్రపంచంలో?
తల్లి ఆశీస్సులు లేని మాకు అక్కడ ఆడబిడ్డలకు వచ్చినారు, ఆ బిడ్డలు కానీ తల్లి మా మాకు ఆశీస్సులు ఉంటేనే కదా ఈరోజు ఈ స్థాయికి వచ్చినాం. కాబట్టి అటువంటి ఆశీస్సులు లేవు ఆయనకు. ఆయనకు తల్లి శపిస్తూ ఉంది. ఆయన ఇంకా మారాడు, ఆయన జీవితంలో మారాడు కూడా. అధికారంలో వస్తే గుడ్డలు ఇప్పిస్తా అంటాడు. తర్వాత మార్కెట్ యార్డు మార్కెట్ యార్డు తులసిరెడ్డి గారు చెప్పడం జరిగింది. మార్కెట్ యార్డు ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు ఉండేవారు ఎవరు లేరు. రంగప్రసాద్ భవిష్యత్తు ఉండాలి, మిదేవి సేని ఉన్నాడు ఆ రోజుల్లో, రామచంద్రరావు గారు ఉండొచ్చు, ఆ వేసుబాటి కూడా ఉన్నాడు అప్పుడు, నా భూమనాయుడు గారు ఉన్నారు. మార్కెట్ యార్డు నంద్యాలలో నైంటీ టూలో గొడవలు జరిగినప్పుడు మార్కెట్ యార్డ్ ఆడ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేద్దామని ఇక్కడంతా ఎందుకు సేకరణ సేకరణ చేశామంటే ఆడ పాత మార్కెట్ యార్డ్ దగ్గర ఫ్లైఓవర్ వచ్చేసింది, లారీలు పోవడానికి ఇబ్బందికరంగా ఉంది, బండ్లు పోవని చెప్పి ఆలోచన చేసినప్పుడు ఇక్కడ ఒక ఇక్కడ ఈ స్థలాలన్నీ రైతులందరినీ కూర్చోబెట్టుకొని రైతులతో మాట్లాడి ముందుగా ఈ ఈ మూల ఇదే బహుశా ఇక్కడ మేమే నేనే మొదటగా ఇక్కడ వచ్చి మొత్తం రైతులతో అంతా కూర్చోబెట్టి టెక్కి సంబంధించిన అంత పాపం పూర్వంలో ఎక్కువ ఉండే చిన్న చిన్న చిన్నకారు రైతులు సన్నకారు అందరినీ కూర్చోబెట్టి ఆ రోజు మాట్లాడి ఇది మార్కెట్ యార్డ్ కోసం స్థలం సేకరణ చేయడం జరిగింది. ఈ స్థలం సేకరణ చేసిన తర్వాత ఏం చేద్దామంటే అక్కడ కూరగాయల మార్కెట్ వాళ్ళకి ఇక్కడ పెట్టుకోండి మీరు బాగుంటుంది అని చెప్తే వాళ్ళ కూరగాయల మార్కెట్ ఉండే వాళ్ళు ఎవరు సస్యమరా ఒప్పుకోలే, మేము మార్కెట్ యార్డ్ అక్కడ తప్ప నుంచి ఇక్కడికి రాము అని చెప్పి చెప్పేసి సరే కాలయాపన జరిగిపోయింది. తర్వాత మార్కెట్ యార్డును మనం శంకుస్థాపన చేశాం. నేను అయ్యప్ప రెడ్డి గారు వచ్చారు బహుశా అనుకుంటా ఆ రోజుల్లో, ఎవరు పెద్ద మనుషులు పిలిచి చేశాం. రైతుల కోసం అని చెప్పి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టించాం. రైతులైతే ఎవరైతే పంట పండించుకున్నారో వారు పంట పండించుకోవడానికి రైతులు మాట్లాడుకోవడానికి ఉండడానికి టాయిలెట్ మంచి చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన తర్వాత కొట్టాల శివనారాయణ గారు ఉన్నారు, ఎక్కడ వచ్చినాడో లేదు శివుడు నాకైతే తెలియదు, కానీ మొట్టమొదటిసారిగా ఆయన చైర్మన్ చేశాం. ఆయన ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, రైతులు అన్ని ఇన్ని ఏర్పాటు చేశారు. రైతులు కూర్చోడానికి, మాట్లాడుకోవడానికి, ఉండడానికి, చేయడానికి అన్నీ ఇదే చేశారు. మళ్ళీ కార్యక్రమం మనం రాజకీయాలు మారిపోయిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఏం చేసినారో చెప్పాల్సిన అవసరం లేదు. గారు చెప్పారు. ఇక సైతాన్లు కొంత దాన్ని ఆక్రమణ చేసుకున్నారు. ఈ సైతాన్లు ఏ రకంగా తరిమిస్తారు అని చెప్పి, ఎందుకంటే టైం అయిపోయింది.
హరియాణకి, అట్లానే మన వైస్ చైర్మన్ మన మన పాందరికి కంగ్రాచులేషన్. మనమంతా మీరంతా పార్టీకి చాలా కష్టపడ్డారు. లాస్ట్ టైం ఈ ఈ రోజే నాన్నగారు కూడా.
ఈరోజు ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేసిన వెంటనే చల్లని వాతావరణము, చక్కగా ప్రమాణం చేసిన గుంటుపల్లి హరిబాబుకు, అలాగే వైస్ చైర్మన్ రంగప్రసాద్కు, డైరెక్టర్స్కి అందరికి కూడా శుభ. మార్కెట్ యార్డ్ చైర్మన్గా, వైస్ చైర్మన్గా డైరెక్టర్స్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ మార్కెట్ యార్డ్ పరిధిలో ఉండే రైతుల సమస్యలు, వారి సమస్యలు, వారి భూములకు సంబంధించిన సమస్యలు, వారికి కావాల్సిన వసతులు, తద్వారా మార్కెటింగ్ రంగంని కూడా ఎలాగ అడ్మినిస్ట్రేషన్ చేయాలి, ఈ మార్కెట్ యార్డ్ను ఎలాగ డెవలప్ చేయాలి, అందరికీ అందుబాటులో ఎలాగ తీసుకురావాలనే దానికి వాళ్ళందరూ కూడా కృషి చేస్తారని.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇట్లా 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 తెలుగుదేశం అంతే మనది. Okay done.
దియాల రంగప్రసాద్ అని నేను
పేపర్ కిందకి పెట్టుకో, పేపర్ కిందకి పెట్టుకో.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉత్తర్వులు నెంబర్ మూడు వందల ఎనభై నాలుగు తేదీ రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనుసరించి ఈ దినం అనగా పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశు గణముల మార్కెట్ చట్టం పంతొమ్మిది నియమ నిబంధనల మేరకు నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలోని రైతు సోదరులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలవాడని మీ అందరి సమక్షంలో దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏవి సుబ్బారెడ్డి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
Sir sir
అందరు డైరెక్టర్లంతా లేచి ఉండవలసిందిగా కోరుతున్నాం.
నెంబర్ మూడు వందల ఇరవై నాలుగు తేదీ రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనుసరించి ఇరవై ఐదున నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరులోని నియమ నిబంధనల మేరకు అందుబాటులో ఉండి సేవ చేయగలవాడనని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము. Thank you.
Bhuma Brahmananda Reddy గారికి ఈరోజు నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన హరి గారికి నా అభినందనలు. అలాగే డైరెక్టర్లందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది కాలం ఉండాల్సింది, కానీ ఎంతో చక్కటి వాతావరణము పడతా ఉంది. ఇది ఒక శుభ సూచకము. నాకు దిగడానికి ఈ వర్షం అనేది చాలా జాగ్రత్తగా, వర్షం అనేది ప్రాణవాయువు లాంటిది. అలాంటి ఈ సందర్భంలో స్వీకారం జరగడం అనేది మన అందరం కూడా ఆనందించదగ్గ విషయము. తెలుగుదేశం పార్టీ బలమే అలాంటి కార్యకర్త అయిన హరిగారికి ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ దాన్ని ఎన్నిక చేసిన ఫరూక్ గారి.
వన్ సెకండ్ అండి.
నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్గా నాకు అవకా అవకాశం కల్పించిన గౌరవనీయులు ప్రీతమ ముఖ్యమంత్రి వారు గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన ప్రీతమ మంత్రివర్యులు న్యాయశాఖ మంత్రి గారైన శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, విద్యాశాఖ మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.